హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేయబోయేది సెవెంత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్స్లోని లెసన్స్, రచయిత, కవి పేరు, ఇతివృత్తం, ప్రక్రియ. ఓకే, చాలా ఇంపార్టెంట్. మనకి ఇందులో నుంచి అయితే ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సెవెంత్ క్లాస్ కాబట్టి మనకు పేపర్ వన్లో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, మరియు పేపర్ టూలో కూడా మనం యూజ్ అవుతుంది అన్ని సబ్జెక్ట్ వాళ్ళకు. ఓకే, ఎస్ఏ ఆల్ సబ్జెక్ట్స్ వాళ్ళకు మరియు మన ఎస్జిటి వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఓకే, లాస్ట్ వీడియోలో అయితే సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లోని లెసన్స్ నేమ్స్, కవి రచయితలు, ఇతివృత్తం, ప్రక్రియ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇక్కడైతే చూడండి, మనకు సెవెంత్ క్లాస్ ఫస్ట్ లెసన్ వచ్చేసి చదువు. ఓకే, రచయిత ఎవరు? కవి కొరవి గోపరాజు. ఇతివృత్తం ఏంటిది మనకు? విద్య ఆవశ్యకత. ప్రక్రియ వచ్చేసి కథాకావ్యం. ఓకే, ఇది ఒక కథా రూపంలో ఉన్న కావ్యం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నాయనమ్మ. ఇది ఇందులో ఇతివృత్తమైనది వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబం విలువ. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి కథానిక. నెక్స్ట్ వచ్చేసి శతకసుధ. ఇది అయితే చాలా ఇంపార్టెంట్. ఓకే, నేనైతే టిక్ పెట్టేస్తున్నా. కంపల్సరీ మనకి ఇందులో నుంచి ఒకరి గురించి అయితే అడుగుతారు. ఎవ్రీ ఇయర్ టెట్లో అడుగుతున్నారు ఆల్ సబ్జెక్ట్స్ వాళ్ళకు. Okay, S A, bioscience, P G T, P T T ఆ విధంగా ఉంటాయి కదా, అందులో కూడా కంపల్సరీ అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ ఎందరి గురించి ఇచ్చిన బద్దెన గురించి కంచర్ల గోపన్న, కాత్సుకం శేషప్ప కవి, వేమన, రావికంటి రామయ్య గుప్తా, డాక్టర్ ఆడేపు చంద్రమౌళి, దూపాటి సంపత్ కుమారాచార్య. ఓకే, నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి శతకం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో వీళ్ళ గురించి అయితే డీటెయిల్గా చూసుకోవాలి. నేను ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీళ్ళ గురించి. నెక్స్ట్ చూడండి, అమ్మ జ్ఞాపకాలు, టి కృష్ణమూర్తి యాదవ్. ఓకే, ఇతివృత్తం వచ్చేసి మాతృప్రేమ, ప్రక్రియ వచ్చేసి వచన కవిత. నెక్స్ట్ వచ్చేసి పల్లె అందాలు, అచ్చి వెంకటాచార్యులు, గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ వచ్చేసి కావ్యం. నెక్స్ట్ ప్రేరణ లెసన్. నెక్స్ట్ కవి రచయిత ఎవరు? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం, ఇది ఒక ప్రక్రియ అనేది ఆత్మకథ. నెక్స్ట్ వచ్చేసి శిల్పి, రచయిత గుర్రం జాషువా, ఇతివృత్తం కళా సౌందర్యం, ఇది ఒక ఖండకావ్యం. ఓకే, ఇది డిఫరెంట్ ఉన్నది కొంచెం ఖండకావ్యం. ఓకే, ఇలాంటివి డిఫరెంట్ ఉన్నాయి, మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ గ్రామాలలోని వేడుకలు, క్రీడా విదో వినోదాలు, ఇది ఎవరు రచించిందంటే దేవులపల్లి రామాను రామానుజారావు. ఇది ఇతివృత్తం వచ్చేసి సంస్కృత విలువలు.
ప్రక్రియ వచ్చేసి రేడియో ప్రసంగం. నెక్స్ట్ నైన్త్ లెసన్ ఏ కులం, రచయిత వచ్చేసి చేర బండరాజు. ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ప్రక్రియ ఇది ఒక గేయం. నెక్స్ట్ వచ్చేసి సీత ఇష్టాలు, కవి లేరు. ఇతివృత్తం బాలిక విద్య, ప్రక్రియ వచ్చేసి బుర్రకథ. ఓకే, నెక్స్ట్ లెసన్ శ్రీలు పొంగిన జీవనగడ్డ, రచయిత వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు. ఇది దేశభక్తి ఇతివృత్తం, ప్రక్రియ వచ్చేసి గేయం. నెక్స్ట్ లాస్ట్ది రాణి శంకరమ్మ, ఇతివృత్తం వచ్చేసి చారిత్రక వీరగాథ, గే ప్రక్రియ వచ్చేసి గేయ కథ.